ఇది ఒక భార్యాభర్తల కథ. ఇక్కడ బైక్ మీద వెళ్తున్న అతని పేరు యశ్వంత్. ఇతను ఇతని భార్యని వెతుక్కుంటూ వెళ్తున్నాడు. ఇతను ఒక రోజు తన భార్యను తాను నా మాటే వినాలని, నేను ఏమి చేసినా ఏమీ అడగకూడదని ఇతను ఒక రో ఒక భూత మా ఒక భూత మాంత్రికుణ్ణి చేత మంత్రం వేయిస్తాడు. యశ్వంత్కి తెలియని విషయం ఏమిటంటే అతని భార్యను చంపి మళ్ళీ మనిషిగా మార్చి అతను చేసుకునే దానికి ఇలా చేస్తాడు. ఇది తెలియని యశ్వంత్ పాపం మంత్రం వేయిస్తాడు. మంత్రం వేయగానే ఆమె చనిపోతుంది. చనిపోయి ఆమె తన భర్త కోసం ఆ దారిలో ఎదురు చూస్తుంది. ఈ కథ అంతా ఒక పోలీసుకు చెబుతుంది. ఇది చూసి ఆ ఊరిలో ఒక ఆమె ఆ భూత మాంత్రికుణ్ణి తీసుకువస్తుంది. తరువాత కథ నెక్స్ట్ వీడియోలో. మా వీడియో నచ్చితే ప్లీజ్ మాకు సపోర్ట్ సపోర్ట్ చేయండి.
我主席啊，这个这个。